ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ భస్మ బుధవారము అని నామకరణము ఈ ప్రత్యేకమైన దినాన్ని పురస్కరించుకొని అనేక మంది భక్తులు ఎంతో పవిత్రంగాను భక్తి శ్రద్ధలతో ఉపవాసములతో ఈ నలభై దినముల ప్రార్థనలు జరుపుకొనుటకు గాను పూర్వకాలము దీనిని నిర్ణయించుకున్నారు. కాథలిక్ అధికారులు, లూథరన్ అధికారులు, మెరానియన్లు, యాంగ్లికన్లు, యునైటెడ్ ప్రొటెస్టెంట్సు, బ్యాప్టిస్టు, మెథడిస్టు, ఇంకా ప్రెస్బిటేరియన్ చర్చెస్ కూడా ఏకీభవించి వారు ఆయా సంఘాల్లో సమకూడి వ్యక్తిగతంగాను సమాజంగాను కూడుకుంటూ ఉపవాసముంటూ దేవుని యొక్క లేఖనాల్ని ధ్యానము చేసుకున్నట్టుకు నలభై దినములను నిర్ణయించుకున్న దినాలు. వీటి గురించి మనము ఆయా పాఠ్య భాగాలు ప్రతి దినము దేవుని యొక్క సంఘ అధికారులు ఒక పట్టిక వేసి దాని ప్రకారంగా ధ్యానం చేయుట కూడా కద్దు. ఈ విధంగా ఈ బూడిద బుధవారం లేక భస్మ బుధవారం, ఇది లెంట్ యొక్క మొదటి దినము. భస్మ అనగా బూడిద. ఈ యొక్క బూడిదకు మానవునికి సంబంధం ఏంటి అనగా మట్టిగా మారిపోతున్నాడు మనిషి. శ్మశాన వాకిటిలో ఖననం చేసినప్పుడు కాల్చివేస్తే బూడిదైపోతాడు, లేక మట్టికి మట్టి అయిపోతాడు. మానవుడు పరిశీలించుకొని పరీక్షించుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, మనము బూడిద, మనము మట్టివారము, మనము మన్ను అయి ఉన్నాము అని మానవుడు గుర్తెరుగుట. మానవుడు మరిచిపోకుండా తన యొక్క నిజస్థితి ఏమి అయి ఉన్నది అని గ్రహించుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందువలనే ఈ యొక్క వాక్య ధ్యానాలు మన యొక్క ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ యొక్క పాఠ్య భాగాల్ని దైవజనులు నిర్ణయించిన ప్రకారంగా కొన్ని సంఘాలు ప్రత్యేకమైన కూడికలు ఏర్పాటు చేసుకున్నారు. దేవుని యొక్క సన్నిధి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ ప్రభువు వారి మధ్య ఉంటారు. కాబట్టి కూడుకొనుట, వాక్యము వినుట, స్వపరీక్ష చేసుకొనుట అనేది చాలా ప్రాముఖ్యమైనదే. అయితే అది ఆచారముగా ఉండకూడదు. ఈ యొక్క పశ్చాత్తాపము అనేది మన జీవితం అంతా ఉండాలి, ఎల్లా వేళలా ఉండాలి. కాబట్టి ఈ పాఠ్య భాగాలు ధ్యానం చేయడానికి ఆయా భక్తులకు ప్రభు యొక్క సహాయము అనుగ్రహించునుగాక. నాకు కూడా ప్రభు తన యొక్క మరుగై ఉన్న ఈ యొక్క లేఖనాల ద్వారా ప్రభు మాట్లాడునుగాక. ప్రభు సహాయము కోరుకుంటూ ఉన్నాను. మనము ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగిపోదాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.